ఏంటి స్వర్నాన్ని ముద్దు పెట్టుకున్నావా ఆ తర్వాత ఏం జరిగింది చూసావుగా తన హస్బెండ్ ని బెడ్రూమ్ కి తీసుకెళ్లిపోయాడు ఆధుర్వాదేం జరిగింది ఏ సామ్ రా ఓకే నువ్వు బయలుదేరు నాకు చిన్న పని ఉంది నేను తర్వాత ఇంటికి వస్తాను సరేనా ఎక్కడికి వెళ్తున్నావు కాసా సాల్టు అరే కాసా సాల్ట్ దారిలోనే నేను దింపేస్తారా కిస్సా కిస్సూ రా

ఊరు నుంచి తీసుకొచ్చాను ఇటు ఫ్లైట్ తెచ్చాను సెక్యూరిటీ అని దొబ్బుతారు మీరు పట్టుకోలేదా డ్రాయర్ లైట్కి వచ్చేసి ఫిల్టీ సార్ గంజా ఇక్కడ ఇల్లీగల్ సార్ అదిగా దొక్కితే మా అందరూ లోపలేస్తారు ఇస్తారు నువ్వు ఇలాంటి యాంటీ సోషల్ ఇర్రెస్పాన్సిబిలిటీ ఏంటండి నల్లయింద్రా గడ్డి కొట్టి అందులో ఇవాళ సార్ నలుగురికి తెలిసి చాలా తరచుగా ఉంటుంది సార్ మిమ్మల్ని వర్స్ట్ కి ఎన్సల్ చేస్తారు ఏగిరే పచ్చిగా ఆటగాడు

అయినా అంటే ఏంటి చూస్తావుగా ఆ చూస్తానే చూడు ఇది బెస్ట్ మెడిటేషన్ ఇస్ ద సొల్యూషన్ ప్రైబ్రి అడిక్షన్ లే కిషోర్ ఇక్కడేం చేస్తున్నావ్ రా పొయ్యి మీద పాలు ఉన్నాయి ఆపే తట్లనేది రా ఇంత పోగా తట్టుకోలేనంత మాత్ర ఐ నో బట్ ఇట్స్ క్రేజీ నేనేదో చేద్దామనుకున్నాను టింబర్ లీక్ ఎందుకు ఏడుస్తున్నావే మర్చిపోయారా మరి మర్చిపోతే ఏడవడం ఎందుకు ఏడిస్తే గుర్తొస్తుందని తగలడితే తగలట్టావు కానీ రా కిషోరా మిస్ అయిపోయాడు ఆడుంటే ఎన్ని నిజాలు వచ్చినో బయటికి ఒరే తమ్ముడు ఎందుకురా ఎందుకురా నా కొడుకుని ఆడిపోసుకుంటావు ఆడిపోసుకున్నా ఆడించకుండా పోసుకున్నా నిజాలు నిజాలే నేను అంటుంటే నీకు పోడ్చుకో గాని ఆ పిల్ల ఆ పిల్ల అదే అవంతిక అవంతిక అదన్నే స్మార్ట్ అంటుంటే కసంత్ కూడా కోపం రాలేదే టక్క నీకు రే పాపం రా అమ్మాయి అమ్మాయి పాపం వాడి మీద కోపంతో అమ్మాయి సరిపోయింది ఆడి మీద కోపం అయితే మీ మీద చూపెట్టమే టక్క పైగా నువ్వు సైలెంట్ గా ఉండవేటి నిజం సేపక్క చెప్పు అందరూ పడుకున్నాక గదిలో తలుపు వేసుకుని కూర్చుని ఏడుతావు కదా మంచోడు మంచోడు అంటే మాంసం ఎక్కి దోల్లేడని ఇలాగే వదిలేశారు అనుకో పెళ్ళయ్యాక వాడిని లాకపోయి మీ కాకుండా చేస్తే అప్పుడే చేస్తారా ఇలాగే నవ్వుతారా కొక్కటి ఎడుతారు

నేనేదో చేద్దా ఉంటున్నాను కానీ గుర్తురాటండి సార్ ఏడేమో అన్నమాట సార్ నేను వెళ్తానులే అమ్మో వాడు కలింత అంటే రెట్గా ఉన్నాయి ఖచ్చితంగా కాంచ కొట్టుంటాడు ప్లేట్ ఏంటి కేర్ఫుల్ కేర్ఫుల్గా డీల్ చేయాలి సారీ సార్ నేనేదో తెలియక మీరు వెళ్ళండి సార్ మీరు వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి మాట్లాడండి సార్ నేను మాట్లాడటానికి మాట్లాడగల అదిగో మళ్ళీ సరే సార్ నేను ఒకటి రెండు మూడు అంటాను మీరు మూడుకి వెళ్ళిపోండి ఓకేనా ఒకటి మీరు ఒకటికే వచ్చారు ఒకటికే వస్తారు ఇక్కడికి హలో ఇప్పుడే నేను మెసేజ్ చూసాను నువ్వు అమిత్ ని కలవడం ఏంటక్క నీకేమైనా పిచ్చా ఆర్ యు క్రేజీ ప్లీజ్ రిలాక్స్ రిలాక్స్ కిడో ఇట్స్ నాట్ లైక్ ఐ వాంట్ టు మీట్ హిమ్ అప్పటిలో జాయింట్ అకౌంట్ లో నా మనీ వాడి దగ్గర ఉండిపోయింది సడన్ గా ఫోన్ చేసి ఇన్నాళ్ళకి లిస్బన్ వచ్చాను నీ డబుల్ నీకు ఇచ్చేస్తానన్నాడు అవి తీసుకోవడానికి వెళ్తున్నాను లిసన్ లిసన్ డబుల్ వద్దు ఏమొద్దు నువ్వు దయచేసి ఇంటికి వెళ్ళిపోక్క మేరా नी हे गाना नहीं तो करवात मत ना आई कांट अ का प्लीज oh. नो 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 डोंट हेलो कैसे द मनी अमित बस ऐसे फॉर्मल हेलो करोगे गले नहीं लगाओगी दिल में प्यार बचा नहीं शायद लेकिन यार तो आज भी होना तेरा <laughs> कम अमित अरे कम ना बाबा अमित गाइस कोजो प्लीज सी सी क्लारो सेम प्रोब्लेमा अमित ना डबल इन बेला बैठो ना यार इतने सालों बाद दो तो चार बातें तो कर ले तुम्हारे पैसे दे दूंगा। मैं बदल गया हूं यार హలో హలో సామ్ నేను అమరా అవంతిక చెల్లన్ మాట్లాడుతున్నాను హాయ్ అమరా అవంతిక ఇక్కడ లేదు బయట నేను మీతో మాట్లాడడానికి ఫోన్ చేశాను సామ్ అసలు మా అక్కని అమ్మ దగ్గరికి ఎందుకు పంపారు నేను పంపడం ఏంటి ఇప్పుడు వాడు ఏం చేస్తాడేమో మా అక్కని మీ కమిట్ గురించి తెలుసే ఉంటుంది కదా ఏంటి అమిత్ ఐ డోంట్ వాంట్ టు టాక్ అబౌట్ ది పాస్ట్ సి तुम जरा भी नहीं बदली अमित इतने सालों बाद हम मिल रहे हैं लेकिन तुम जब से आई हो तब से ये साला फोन बजे जा रहा है अमित गिव मी माय फोन अरे चल यार अरे नहीं दूंगा फोन ही तो है एंड नाउ लेट्स हैव अ कन्वर्सेशन अमित तुम भी रिडिकुलस गिव मी माय फोन नहीं तो नहीं मैं कटा मारड़ता ना ना फोन ही वो आई ऍम बी रिडिकुलस रियली अपनी एक्स गर्लफ्रेंड से मिलने आया था सोचा बिना किसी डिस्टरबेंस के बातचीत करेंगे I was being so sweet to you, I even offered to pick you up, but you refused. <laughs> wow. Amit, you know what? I'll do better. Just give me my phone, I'll leave. <laughs> Just because I didn't let you talk to this, this Sambashi Rao? huh? Hey going Who is he? One is this a guy you're fucking these days? Tell me, tell me, tell me, now. No, I won't keep my fucking voice down. I paid you good money, and I will talk to my girlfriend as a fucking please. Shut up. One. Por favor, segurança. Por favor, aqui. Segurança. Yes. Segurança. Just give me my phone. I I need to leave. Phone cheguei phone cheguei. Huh? You fucking slut. If one of you guys even touches me, I'll break your face. Sair agora. Sair daqui. Off your bitch! Right a no, I won't naňrezenou, takhle. तो ये है तेरा संबा शिवराव अरे <laughs> बाप रे अरे मैंने तो सोचा था कोई मद्रासी लौंडा होगा ये तो आधा बूढ़ा निकला रे <laughs> i <laughs> అసలు బుద్ధుందా నీకు మళ్ళీ ఎవరిన నియేస్తే పళ్ళు రాలగొట్టు లేదా నాకు చెప్పు నేను ఏంటి అసలు మనసులా వచ్చింది వాడికి నీమే చేసుకోవడానికి ఈ తరం అమ్మాయిలు కూడా మగాళ్ళు కొడుతుంటే ఊరుకుంటే ఎలా రెండు బీక్తే పోలా ఏది ఏది ఒకసారి తెలుగులో చెప్పు తెలుగులో బూతులు రావు